Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ 1 టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Nirmalasilks అండి. మనది విజయవాడలో 1 టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే ఎవరైనా చెప్తారు. అక్కడ ఆల్రెడీ మేడం గారు మీకు వీడియో చూపిస్తున్నారు. సేమ్ అదే వీడియో మీకు ఆల్రెడీ షాప్ దగ్గర వరకు వస్తుందండి. గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి సంప్రదించండి. ఒకవేళ మీరు షాప్కి రాగలరంటే స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్ సంప్రదిస్తే మీకు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మంచి fancy పట్టు, cotton పట్టు చీరలో నేను ఇంకా uppada fancy అన్ని కవర్ చేస్తాను మేడం.
ఓకే,
సో ఫస్ట్ item మీకు చూపెట్టేది మలై cotton అండి.
మలై cotton వస్తుందా?
Yes madam,
okay, summer కదా, మనం ఫస్ట్ cotton శారీస్ చూస్తున్నామండి. ఇది మలై cotton.
మలై cotton కి గంజి అస్సలు అవసరం ఉండదండి. ఇది వర్లీ డిజైన్ అండి. వీటిలో ఎక్కువ పోచంపల్లి ఇక్కడ డిజైన్స్ వస్తాయి మలై cotton లో.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్. ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుందండి. పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాం. ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే
పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది. వర్లీ డిజైన్ ఈ శారీ మొత్తం అంటారు ఇది.
okay,
ఇవన్నీ మనం 450 నుంచి 500 ఆ రేంజ్లో అమ్ముతామండి.
black and grey బాగుంది.
బట్ ఇప్పుడు మనం ఇవి కూడా మంచి ఆఫర్స్ ఇస్తాం మేడం.
ఓకే,
మినిమం 3 శారీస్ తీసుకునే వాళ్ళకి 365 పడిద్దండి.
3 తీసుకుంటే 365,
1100 3 అండి. సింగిల్ మాత్రం 400 అండి.
1100కి 3. ఓకే, సింగిల్ శారీ అయితే 400 పడుతుందండి. లేదంటే 3 తీసుకుంటే 1100కి 3 చీరలు.
వీటిలో కలర్స్ అండి,
ఓకే, ఇలా ఉంటుంది
సేమ్ కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
శారీ లుక్ అయితే ఇక్కడ చూపిస్తున్నారు చూడండి పిక్ లో, ఇలా ఉంటుంది. కలర్స్ అయితే చేంజ్ అవుతాయి, కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి.
సేమ్ ఫొటోస్ ఎలా ఉన్నాయి సేమ్ అచ్చం అలానే వస్తాయండి.
ఓకే, ఇవన్నీ కూడా మలై cotton శారీస్ అండి. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే నోటిఫికేషన్ కూడా వస్తుంది. నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకుంటే వెంటనే చూడొచ్చు, శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు.
చూడండి ఎంత బాగున్నాయి.
ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట.
చూస్తున్నారా? మంచి ప్యూర్ cotton అండి.
ఓకే,
చాలా మంది డౌట్ పడతారు ఇది ప్యూరా కాదా. టోటల్ ప్యూర్ అండి. బట్ ఏంటంటే గంజి కొందరు అడగరని ఈ ఫినిషింగ్ ఇస్తారు గంజి లేకుండా. సో వాటిని మలై cotton అంటారు.
మెయింటెనెన్స్ అవును. ఓకే, కట్స్ ఏం కాదు కదా సార్, ఫ్రెష్గా?
నో మేడం, టోటల్ ఏక చీర madam. Last time video cuts చేసాం, బట్ ఇప్పుడు ఏమో అన్ని ఏక చీరలు అమ్మా.
okay, అవును, ఏక చీరలే. ఓకే, సింగిల్ శారీ అయితే 400 రూపీస్ అండి. సింగిల్ అయినా కొరియర్ ఉందా sir?
Yes madam, single saree shipping చేస్తాం, బట్ వన్ డే టోటో అవ్వచ్చు.
ఓకే
కొద్దిగా స్టాఫ్ ప్రాబ్లం కూడా కొద్దిగా ప్రాబ్లంగా ఉంది మాకు, వన్ డే టోటో అవ్వచ్చు మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
స్టార్ట్ మేడం, ఇది వచ్చి fancy టిష్యూ కుప్పడం అండి.
ఓకే, బాగుంది,
ఇది వెడ్డింగ్ కలెక్షన్ కి సూపర్ ఐటమ్ అండి. మాకు బాగా హెవీ డిమాండ్ అంటే చాలా హెవీ డిమాండ్ వచ్చిందండి.
చాలా బాగుంది సార్ శారీ, మంచి షైన్ ఉంది.
ఇవన్నీ మనం మార్కెట్ లో మేడం మీకు ఖచ్చితంగా చెప్తాం 750 నుంచి 800 పైన ఉంటాయండి, కానీ తక్కువ రావండి.
ఓకే,
బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఓన్లీ 4 కలర్స్ ఇస్తాం మేడం ఆఫర్స్ లో. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 575 madam.
575.
Yes madam,
Okay, colours వస్తాయి కదా సార్?
4 కలర్స్ వస్తాయి మేడం.
4 కలర్స్.
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి, ఇది వచ్చి థర్డ్ కలర్ అండి,
ఓకే,
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి. ఇది దీని బార్డర్ అండి.
వీటికి బోర్డర్లా
ఇది ఇదిగోండి బార్డర్ ఎలా ఉంటుంది క్లియర్ గా మీకు అర్థమైపోద్ది ఇప్పుడు.
దీని బార్డర్ ఇది.
Yes madam, ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 575 మేడం.
okay ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది డిజైనర్ జూట్ శారీస్ అమ్మా, చాలా సూపర్ బాటిక్ టైప్ వచ్చింది మా శారీ.
ఓకే, పళ్ళు ఇది.
ఇది పళ్ళు మేడం.
ఓకే
ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
Okay sir.
వీటిలో రకరకాల డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ 750 ఆ రేంజ్ పైన అమ్మిన ఐటమ్స్ మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు ఇవన్నీ ఒక 10 శారీస్ సుమారు ఉన్నాయి. సో ఇప్పుడు ఇవన్నీ మనం తగ్గించిస్తాం మేడం. ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 550 రూపాయలు madam.
Okay, 550 rupees only.
Yes madam.
Okay ఓకే
ఇందులో ఇది సెకండ్ డిజైన్ మేడం. ఇది వచ్చి థర్డ్ డిజైన్ అమ్మా.
ఓకే, కలర్స్ మారితే అలాగే మనకి డిజైన్ కూడా చేంజ్ అవుతుందండి.
ఇది వచ్చి ఫోర్త్ డిజైన్ మేడం.
ఇక్కడ పిక్ లో ఉన్నట్టు ఉంటుంది. ఇది ఒక డిజైన్.
ఇది వచ్చి ఫిఫ్త్ డిజైన్ మేడం.
ఓకే,
ఇవేమో ఇంకా 2-3 డిజైన్స్ వేరేగా వస్తాయి. ఇది ఆర్గెంజా మేడం,
దీనిలోనే ఇప్పుడు ఇవి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. 550 rupees only.
Same rate అండి, రేట్ మాత్రం సేమ్.
ఓకే
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఏదైనా 550 మేడం. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేయడానికి రెడీగా ఉన్నాం మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది ప్యూర్ cotton అండి, మంచి క్వాలిటీ మెటీరియల్ అండి.
ఓకే,
యాక్చువల్లీ ఇవన్నీ 350 ఆ రేంజ్ ఉంటాయండి. బట్ ఇప్పుడు ఏంటంటే వీటికి బ్లౌజ్ రావు మేడం.
ఆహా,
సో బ్లౌజ్ రావని ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 235 రూపీస్ పడిందండి ఒక చీర.
ఓకే, 235 ఓన్లీ.
230 అంటే 703 పడింది మేడం.
700కి మూడా?
మేడం, వీటిలో కలర్ డిజైన్స్ ఉన్నాయి.
Okay
మీరు ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. వీటిలో సింగిల్ మాత్రం షిప్పింగ్ చేయమండి.
okay.
Minimum 3 size మాత్రం కంపల్సరీ అండి.
3 sarees 700 sir, 700 పడుతుంది.
Yes madam.
ఓకే, బ్లౌజ్ అయితే రావండి వీటిలో. మనకి సింగిల్ అయితే షిప్పింగ్ లేదు. 3 శారీస్ తీసుకోవాలి, 700 rupees only.
Yes madam.
Pure cotton sarees అండి, డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. వీటిలో మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. చక్కగా మంచి డిజైన్స్ చూసి తీసుకోవచ్చు. 3 sarees 700 rupees only. ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది fancy Uppada పట్టమ్మా.
ఓకే,
అంటే ఇది సెమీ Uppada అండి, ప్యూర్ కాదండి.
ప్యూర్ కాదు, సెమీ Uppada వస్తుంది.
బట్ అంటే ఇప్పుడు పెళ్లి సీజన్లో కొద్దిగా బాగుంటాయండి.
అవును.
మీకు ఎవరికైనా పెట్టుబడికైనా దేనికైనా చాలా చాలా బాగుంటుందండి.
ఓకే, కాపర్ వస్తుందండి వీవింగ్ వచ్చేసి మనకి పళ్ళు.
జస్ట్ కాపర్ వస్తుందండి. ఇది పళ్ళు అండి.
ఓకే
పళ్ళు వచ్చి శారీ వస్తుంది ఉప్పాడలో. చిన్న టేప్ బార్డర్ లాగంటే బార్డర్ వస్తుందండి, స్మాల్ బార్డర్.
ఓకే, కడి బార్డర్ వస్తుందండి. ఈ శారీ మొత్తం బంచెస్ టైప్ లో మనకి డిజైన్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇదేమో బ్లౌజ్ అమ్మా. బ్లౌజ్ చాలా పెద్దగా ఉంది చూడండి.
అవును.
ఇవన్నీ మనం 1350 నుంచి 1400 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి ఇవన్నీ. బట్ ఇప్పుడు ఇది కూడా మనం చాలా కలర్స్ వచ్చినాయి.
ఓకే,
మనకి ఏ సైజ్ తీసుకున్నాను కేవలం కేవలం 850 రూపాయలు madam.
850 only.
Yes madam. అయితే వీటిలో colours చాలా వస్తాయి మేడం.
Okay
మీకు ప్రతిదీ ఒకసారి కలర్స్ చూపిస్తామండి. ఫస్ట్ కలర్
okay, pink.
ఒక 20-30 కలర్స్ వస్తాయి మేడం.
చాలా కలర్స్ వచ్చాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా వచ్చింది సార్. సెమీ Uppada కదా, సో
సెమీ Uppada మేడం.
దీనిలోనే Uppada అయితే ఇంకా కాస్ట్ ఉంటుంది. సెమీ Uppada కాబట్టి మనకి 850కే వస్తుందండి. చాలా రీజనబుల్ కాస్ట్.
ఇది ఇంగ్లీష్ కలర్స్ అండి ఎక్కువ వచ్చాయి.
అవును. Okay, light colours, dark colours, మనకి ఇంగ్లీష్ కలర్స్, ఇట్లా అన్ని కలర్స్ అయితే వచ్చాయండి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. చాలా మంచి ఆఫర్ లో వస్తున్నాయండి. ఓన్లీ 850 రూపీస్. మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఇలాంటి వీడియోస్ ని మిస్ అవ్వకుండా ఉంటారు. చాలా మంచి ఆఫర్ లో వస్తున్నాయి అనమాట. ఇవేంటంటే 1-2 రోజుల్లో అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకని మీరు వెంటనే చూడాలి అనుకుంటే బెల్ టచ్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ వస్తుంది కదా, ఆల్ అని పెట్టుకుంటే మీకు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఇవన్నీ కలర్స్ అండి.
ఇది చూడండి మేడం కలర్స్, చాలా కలర్స్.
ఓకే, ఓన్లీ 850.
ఓన్లీ 850. ఇది పౌడర్ క్రేప్ అండి. డైలీ వేర్కి ఐటమ్ అనేది చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుందండి.
పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది కదా సార్?
ఎస్ మేడం, ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం. డైలీ వేర్ కంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ అంటే మనం మంచి ఆఫర్స్ లో పెట్టాం మేడం. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి ఏ సైజ్ అయినా తీసుకోండి మేడం.
ఓకే,
ఓన్లీ 1000కి 6 మేడం.
1000కి 6.
Yes madam.
Okay, వీటిలో కలర్స్ ఇవన్నీ.
Colours ఇలా వస్తాయి మేడం. ఎస్ మేడం, వీటిలో డిజైన్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే, 1000కి 6 శారీస్ అండి.
Yes madam, yes madam, compulsory 6 తీసుకోవాలి.
6 తీసుకోవాలి కదా sir?
ఇది సెకండ్ డిజైన్ అండి.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి.
ఇది ఫోర్త్ డిజైన్. ఓకే. ఇప్పుడు ఆ డిజైన్ లో ఒకటి, ఈ డిజైన్ లో ఒకటి, అట్లా ఎట్లా అయినా తీసుకోవచ్చు కదా సార్?
ఏదైనా తీసుకోవచ్చు మేడం.
6 శారీస్ తీసుకోవాలి.
ఇది ఫిఫ్త్ డిజైన్ మేడం.
ఓకే.
ఇవి కలర్స్ మేడం.
ఇవన్నీ కలర్స్, డిజైన్స్.
ఇది sixth design madam.
Okay.
So ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 1000కి 6 మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ శారీస్ మేడం, మంచి యాపిల్ కంపెనీ బ్రాండ్ అండి.
ఓకే.
ప్యూర్ జార్జెట్ అండి ఇది.
ఆహాహా.
మొత్తం ఇది కట్ వర్క్ బార్డర్ వస్తుంది మేడం. శారీ అంతా వస్తుంది. ఇది పళ్ళుకి వర్క్ వచ్చి డిజైనర్ శారీస్ వస్తాయి మేడం.
ఓకే.
వీటిలో కలర్స్, డిజైన్స్, మోడల్స్ అన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయండి. ఒకసారి మీకు అన్ని చూపిస్తాను.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్ రేట్ వచ్చి 650 నుంచి 750 ఆ రేంజ్ ఉంటుందండి. ఇంకా వీటిలో 850 రేంజ్ కూడా వస్తాయండి. అయితే బట్ అన్ని మేము అన్ని అంటే మిక్స్ గా ఇస్తాము. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 550కి ఇస్తాం madam.
Okay, 550 rupees only.
Yes madam. ఇట్లా కలర్స్, డిజైన్స్ చూడండి, అన్ని వస్తాయి.
ఓకే, 550 కదా sir?
Yes madam, 550 అండి.
Only 550 rupees. Single అయినా కొరియర్ ఉందా సార్ ఇవి?
సింగిల్ లైన్స్ కొరియర్ చేస్తాం మేడం.
ఓకే.
ఇది చూడండి, ఇది ఒక 6 కలర్స్, ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి మేడం దీంట్లో. ఇది చూడండి, ఇంకో fancy డిజైన్ అండి ఇది.
ఓకే, ఇందులో ఇంకొక డిజైన్, ఇది సాటిన్ లైన్స్ తో వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి 550 ఏనా సార్?
ఎస్ మేడం. ఇప్పుడు ఇవన్నీ ఇంకా రేట్ ఎక్కువది కూడా అదే రేంజ్కి ఇచ్చారు మేడం.
ఓకే, సో ఇలా ఉంటుంది. ఇవి కూడా 550.
అన్ని fancy రకాలమ్మా. ఒకసారి అన్ని ప్రతి క్లాత్ కూడా వేరేగా ఉంటాయి. అన్ని fancy స్టైల్ డిజైన్స్,
ఓకే.
ఒక రకం డిజైన్ కాదమ్మా. దీన్ని ఇంకో కలర్
ఓకే.
ఇంకో చూడండి, ఇంకో డిజైన్.
చాలా బాగుంది సార్ ఇది.
యాక్చువల్లీ ఇవన్నీ 650 నుంచి 750 పైన రేంజ్ అండి. బట్ ఏంటంటే ఇవన్నీ సింగిల్ సింగిల్స్కి వస్తాయి.
ఓకే.
బట్ పిక్ మీరు ఏ సారీ కావాలో అది పికప్ చేసుకోవచ్చు అనమాట. వీటిలో చూడండి ఇంకో రంగు.
వీటిలో కలర్స్ వస్తుంది. ఓకే, ఇవి కూడా 550కే.
Yes madam.
Okay.
ఇప్పుడు ఇది లంగా స్టైల్ శారీ అండి.
ఆహా, ఇలా వస్తుందా సార్ ఇది?
ఇది కూడా 550 మేడం.
ఓకే, బాగున్నాయి సార్ కలర్స్ అన్ని. సో ఇవన్నీ కూడా ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 550 రూపీస్ అండి.
ఇంకో డిజైన్ మేడం.
దీనిలో ఇంకొకటి.
50 ఎబో అండి, బట్ 550కి ఇచ్చేస్తుంది ఇది కూడా మేడం.
850 అబౌ ఉంటాయా? ఓకే,
ఇది ఒక సెకండ్ కలర్,
వీటిలోనే ఈ గ్రీన్ లోనే అదొక కలర్.
సెకండ్ కలర్. సో మొత్తం ఆల్ అన్ని వేసాను చూసుకోండి మేడం. టోటల్గా ఏ సైజ్ తీసుకో మేడం, ఒక 15, 16, 20 శారీస్ వరకు ఉంటాయి, ఇవి ఎక్కువ ఉండవు
ఓకే ఓకే, ఏదైనా 550 రూపీస్.
మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది fancy కంచి పట్టు అండి.
ఓకే
ఇవన్నీ యాక్చువల్గా చెప్పాలంటే ఇవన్నీ లైట్ వెయిట్ అండి, ఎక్కువ బరువు కూడా ఉండదండి. ఇవి మంచి పళ్ళు వస్తుంది.
ఓకే, చాలా బాగుంది సార్ కలర్.
పళ్ళు వచ్చి శారీ మొత్తం చాలా క్లాసిక్ కంచి బార్డర్ వస్తుందండి.
ఓకే
ఇవన్నీ ఏంటంటే మనం ఇదివరకు 2005 నుంచి 3000 పై రేంజ్ అమ్మాం మేడం. ఇప్పుడు మంచి కలెక్షన్ వచ్చింది మేడం. చాలా రంగులు, కనీసం ఒక 50 రంగులు వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం కేవలం 1650కి ఇస్తాం madam.
1650. okay, 1650 రూపాయలే.
Yes madam, only 1650. అయితే ఈ శారీ ఓన్లీ 3 డేస్ ఆఫర్లో పోచంపల్లి పట్టు ఇక్కత్ శారీ ఫ్రీ ఇస్తున్నాం మేడం.
ఓకే, దీనికి శారీ ఫ్రీ.
ఈ చీర కొన్న వాళ్ళకి వీటిలో కలర్ డిజైన్స్ వస్తాయి. ఏదైనా సరే శారీ గిఫ్ట్ గా ఈ రాయల్ బ్లూ కలర్ శారీ పోచంపల్లి పట్టు ఫ్రీ వస్తుంది మేడం.
ఓకే, బాగుంది.
ఇది వచ్చి పళ్ళు అండి.
శారీ మొత్తం టోటల్ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి.
ఎస్ మేడం, ఇదిగోండి బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్. Okay sir.
అయితే వీటిలో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి మేడం. ఒక 50 డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే
ఒకసారి have look madam. ఇది వచ్చి సెకండ్ డిజైన్,
ఓకే
ఇది వచ్చి థర్డ్ డిజైన్,
ఓకే, మన పళ్ళు ఇది బార్డర్ వస్తుంది.
royal blue colour, fourth.
Okay,
Only limited stock అండి. 50 సేల్ అంటే వన్ డే సేల్ కూడా కాదండి, ఒక గంట సేల్ అండి.
త్వరగా అయిపోతాయి.
సో త్వరగా కాల్ చేసండి. ఇలాంటి మంచి ఐటమ్ కావాలంటే ఈ ఛానల్ కి టోటల్ గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.
ఓకే, సబ్స్క్రైబ్ చేస్తే మనం ఇలాంటి శారీస్ ని మిస్ అవ్వకుండా ఉండొచ్చు అండి. వెంటనే చూడొచ్చు. ఇప్పుడు చాలా మంది వస్తున్నారు, ఒక 10 డేస్ తర్వాత చూసి వస్తున్నారు. ఈ శారీస్ అయిపోతాయి అన్నమాట. 1 or 2 days మాత్రమే ఉంటాయి. సో వెంటనే మనం చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయండి.
ఓకే
వెడ్డింగ్ సీజన్ టైంలో ఇలాంటి శారీ మాత్రం చాలా కష్టం అండి దొరకడం.
ఓకే, చాలా బాగుంది సార్. లైట్ కలర్ వచ్చింది. వావ్, ఇది భలే ఉంది షైనింగ్. ఓకే, టోటల్ గా చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కలర్స్ అన్నమాట.
చూడండి క్రాస్ డిజైన్ బాగుంటుంది. బట్ ఎన్ని కలర్స్ మళ్ళీ వీటిలో కలర్ కావాలంటే రావండి, ఇన్న సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి.
ఓకే, మీ fancy కలర్స్ కూడా ఉన్నాయండి. చక్కగా స్కై బ్లూ కలర్, ఇది ఎల్లో కలర్. ఓకే, గోల్డ్ మీద వైలెట్ వచ్చింది. Green
green,
and red colour. Okay, ఇది ఇంగ్లీష్ కలర్ వస్తుంది.
Okay, total colours అండి ఇవన్నీ. 1650 sir?
Yes ma'am, 1650.
Okay okay,
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
వైలెట్ కలర్ చాలా బాగుంది సార్. ఓకే, ఇదొక colour. Next okay, only 1650.
Yes ma'am, only 1650.